కళ్యాణం కమనీయ కోమలతరైరాక్షతారోపణం కన్యాదాన పురస్సురం సురగురోర్విప్రాజితానుగ్రహం బాష్పోర్కంకణబంధనం దశగుణం మాంగళ్యసూత్రాన్వితం సీతారామయో.
నువ్వు ఈ నిజమైన స్నేహితుడివి. దూర ప్రయాణమైన నా మాట దక్కించి వచ్చావు.
ఏదయ్యా పెళ్లి కూతురు ముహూర్తం దగ్గరికి వస్తుంటే తీసుకురారే.
రాము, మర్యాదలకేం గాని ముందా పనిలే వచ్చుడు.
రా కూర్చో.
అలాగే.
పెద్దమ్మ ఇంకా కాలా? అమ్మ పార్వతి.
చూసావా నాయనా, దేవకి ఎంత అందంగా ఉందో. ఏమిటి ఆలోచిస్తున్నావు?
ఆగరా ఆగు, పుస్తక కట్టబోకు. అంతా దగా మోసం, ఒక్క మాట నిలకడలేదు. మళ్ళీ కట్టంలో ఐదు వందలు తరుగు పెట్టాడు.
ఇచ్చేస్తారు లేవయ్యా, కట్నం ఎక్కడికి పోతుంది? పీటల మీద పెళ్లి మానిపిస్తారంటే ఏమిటి?
ఓ మానేస్తాం.
మాంగారు మాంగారు,
ఈ మాత్రం పిల్ల మా వాడికి దొరకపోతుందా ఏమిటి? ప్రధానానికి రిస్టు వాచి పెడతానని పాత వాచి పట్టుకొచ్చాడు. నడవరా
మాంగారు, ఇది ధర్మం కాదు. ఇల్లు వాకిలి తనఖా పెడదామన్నా వ్యవధి లేకపోయింది. మీకు కావాలంటే కాగితం రాసిస్తాను.
కాగితం ఎందుకు నాలుగు గీసుకోవడానికా? అనుకున్న మాట ప్రకారం ఐదు వందలు అక్కడ పోయి లేకపోతే అడ్డంలే.
మాంగారు, మీ కాళ్ళు పట్టుకుంటాను. ఈ పెళ్లి అభాస్ చేయకండి. పీటల మీద పెళ్లి తప్పించడం న్యాయం కాదు. మీ డబ్బు ఈ వేళ కాకపోతే రేపించుకుంటాను. ఈ వేళ మా మర్యాద పోతే రేపు వస్తుందా చెప్పండి?
మర్యాద నీకు మర్యాద ఒకటి ఏడ్చింది ఏమిటి? అనుకున్నది ఒకటి చేసేది ఒకటి. రారా రా.
పెద్దలు, మీకు తెలియందేమీ లేదు. పిల్ల ముఖ్యమా డబ్బు ముఖ్యమా? దేహి అని కాళ్ళు పట్టుకుంటున్నాడు, కనికరించండి.
కాళ్ళు పట్టుకుంటాడు, కడుపు పట్టుకుంటాడు కష్టంగా కొట్టడానికి. మహా చెప్పొచ్చావు.
అయితే రెండు రోజులు గడివ్వండి, నేను ఇస్తాను.
ఓ అతనేం తెచ్చాడు, మిగిలింది నువ్వు ఇస్తావు. నడవండిరా.
మాంగారు మాంగారు మాంగారు.
రాము, రాము, ఊరుకో రాము, ఊరుకో. కర్తవ్యం ఆలోచించుకోవాలి కానీ చదువుకున్న వాడివి నువ్వు కూడా ఇలా అయిపోతేలా? ఊరుకో రాము, ఊరుకో. ఆ మూర్ఖులు పోతే మరో గత్యంతరం లేదా?
లేదు శేఖర్, లేదు. నా చెల్లెలు నేను కట్టగట్టుకుని గోదావరిలో పడ్డమే గత్యంతరం. పీటల మీద పెళ్లి తప్పిపోయింది. ప్రజల మొహం ఇంకా ఎలా చూడగలను శేఖర్?
రాము,
దాన్ని ఇంకెవరు పెళ్ళాడతారు? దాన్ని ఇంకెవరు పెళ్ళాడతారు?
రాము, రాము, అధైర్యపడకు. నీకు అభ్యంతరం లేకపోతే ఈ ముహూర్తానికి నీ చెల్లెలు నేను పెళ్లి చేసుకుంటాను.
నిజంగానా శేఖర్? నిజంగానా? నాకంత మహాభాగ్యమా? నా చెల్లెలకంత అదృష్టమా శేఖర్?
నిజంగాక ఈ ఆపదలో నేను హాస్యం ఆడతానా?
శేఖర్, శేఖర్,
రాము, లే రాము.
శేఖర్, నీ వంటి స్నేహితుడు ఎంత మహాపుణ్యం చేసుకుంటే దొరుకుతాడు. మళ్ళీ మమ్మల్ని పది మందిలో పడేశావు.
రాము.
రా శేఖర్, రా. వాయించండి భజంత్రులు.
అరే బేటా, మన స్వతంత్రమంతా ఝూటా, నమ్మరా నా మాట. బొమ్మలాట ఇది బొమ్మలాటరా, నమ్మర నా మాట, ఓ బేటా నమ్మర నా మాట. ఆ బొమ్మలలో ఒక బొమ్మ విరా, నీ ఇష్టము సాగదురా, ఓ బేటా స్వతంత్రమంతా ఝూటా. ఓ తెర వెనుక ఆడించే వాడికే తెలుసును రామన ఆట, వాడికే తెలుసును రామన ఆట. మరు నిముసములో మరు నిముసములో ఏమవుతుందో మనకే మెరుక బేటా. ఈ ప్రపంచమంతా చూటా, ఈ ప్రపంచమంతా చూటా. ఓ.
ఓ ప్రేమొక చోట పెళ్ళొక చోట ఏమిటి రాయి వింత, ఇది ఏమిటి రాయి వింత. పీట మీద పెళ్ళిళ్ళు దాటడం నాటకమిది ఎంత, ఓ బేట అదే బొమ్మలాట. మన స్వతంత్రమంతా చూటా. బొమ్మలాట ఇది బొమ్మలాటరా నమ్మర నా మాట, ఓ బేటా నమ్మర నా మాట. ఆ బొమ్మలలో ఒక బొమ్మ విరా నీ ఇష్టము సాగదురా, ఓ బేటా స్వతంత్రమంతా చూటా. బయలుదేరి బండెక్కినంతనే బసకు చేరగలమా, బసకు చేరగలమా. బాటలో ఏ ఆటంకమున్నదో మనకు తెలియతరమా బేటా, మనకు తెలియతరమా బేటా, మన తెలివంతా చూటా. ఓ పురుష ప్రయత్నం మిథ్య దేవుడే శరణం నమ్మర నా మాట. పరమేశ్వరుడే కర్త వానిపై భారము వేయర బేటా. నీకేల పీకులాట ఇదే మంచి మాట బేటా, ఇదే తెలివి తేట.
Devaki, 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 Devaki.
బాబాయ్, అసలు ఆయన ఎప్పుడు వెళ్ళారో, సంబంధం ఎప్పుడు చూశారో, కొడుకుని ఎప్పుడు రప్పించారో ఊళ్ళో వాళ్ళకి ఎవరికి తెలియదంటే నమ్ము.
పోవయ్యా, తెలిసి మాత్రం ఎవరేం చేస్తారు? ఇంతకు మృత్యు ముసించుకొస్తుంటే రంగయ్య బావతో నువ్వు తొందరపడవద్దయ్యా అని నేను మొత్తుకున్నాను. నా మాట వింటేగా. బాబు వేణు, అయింతేదో అయిపోయింది. గతించిన దానికి విచారిస్తే లాభం లేదు. ఇక ముందు ఏం జరగాలో ఆలోచించేయి.
అంతేనమ్మా, ఒక్కొక్క ఇల్లాలు వచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ మాట చెప్పుకుంటా.
ఆహా, అప్పుడే మీ ఆడముఖంతా తయారయ్యారు. పోతారా పోరా మీరు ఇక్కడి నుంచి? అమ్మాయి, విచారించకమ్మా, విచారించకు. మేమంతా నీకు తోడు నీడగా ఉన్నాంగా. ఇదిగో అబ్బాయి చాలా మంచివాడు, నీ అదృష్టం కొద్దీ దొరికాడు. ఇంతకు నీ మాంగళ్యానికి మహత్తరమైన బలం ఉంది. నీ భర్త బ్రతికి ఉన్నాడు, సంతోషించు.
అమ్మా,
వచ్చావా నాయనా? ఇప్పటికి నా మనసు కుదటబడింది. అమలాపురమో ఎక్కడికో పెళ్లికెళ్ళి వస్తానని ఉత్తరం రాశావు. ఈ మధ్య రైలు ప్రమాదం జరిగిందని పేపర్లో పడింది. నువ్వేమైనావో ఎలా ఉన్నావోనని రాత్రింబగళ్ళు నాకు ఒకటే బెంగ. నువ్వు సుఖంగా తిరిగి రావాలని వెయ్యి దేవుళ్లకు మొక్కున్నాను.
అదేమిట్రా అలా ఉన్నావు? ఏది నీ పెట్టే బేడా? మాట్లాడవేరా?
పెట్టే బేడ ఏమిటమ్మా, నా సర్వస్వమైపోయింది.
పోతే పోయింది, నువ్వు సుఖంగా వచ్చావు అంతే చాలు. ఉండు నాయన, కాఫీ తీసుకొస్తా.
రాము, మీతో పాటు నేను చస్తే నాకు ఈ మనస్తాపం లేకపోను రాము. నాలాంటి దురదృష్టవంతుడు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోకపోతే మీరు బ్రతికి ఉండేవారేమో రాము.
ఇదిగో కాఫీ. అదేమిట్రా కంట తడి పెడుతున్నావు?
కంట తడి పెట్టడం కంటే చేయగలిగిందే ఉందమ్మా. ఈ స్నేహితుడి చెల్లెలి పెళ్లికి నేను వెళ్ళాను.
అయితే వాళ్ళందరూ చచ్చిపోయారా?
పెళ్లి కొడుకు తప్ప.
ఆ పెళ్లి కొడుకు ఎవరు నిర్భాగ్య జాతకుడు పాపం. అలాంటి వాళ్ళు ఉంటారు. ఒక్కొక్క పెళ్లి కొడుకు ఒక్కొక్క పెళ్లి కూతురు ఇంట్లో కాలు పెట్టారంటే కుటుంబాలు కుటుంబాలే గుండాలేసుకుపోతాయి.
అవునమ్మా అవును, వాడిది నాది ఒకలాంటి పదమే అయ్యి ఉండాలి.
నీ పాదానికేంరా నిక్షేపం లాంటి పాదం. సీత, సావిత్రి, అనసూయ లాంటి గుణవంతురాలు ఎక్కడో బంగారు పువ్వులు పూజ చేస్తూ ఉంటుంది.